శ్రీమద్ Bhagavad-Gita మొదటి అధ్యాయం కురుక్షేత్ర రణరంగ సైనిక పరిశీలనము 21, 22 శ్లోకాలు. అర్జునుడు ఉవాచ, అర్జునుడు చెప్పాడు ఇట్లాగా: సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మోచ్యత యావదేతాన్ని వీక్షేహం యోద్ధు కామాన వస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే. అర్జునుడు ఇలా పలికారు: ఓ అచ్యుత, దయచేసి రెండు సేనల మధ్య నా రథమును నిలుపవలసింది. తద్వారా యుద్ధం చేయగోరి ఇచ్చట నిలిచిన వారిని, ఈ మహాసంగ్రామం నేను తలపడవలసిన వారిని చూడగలుగుతాను. భాష్యము: శ్రీకృష్ణ పరమాత్ముడు దేవదేవుడే అయినప్పటికీ నిర్హేతుకమైన కరుణతో తన మిత్రుని సేవలో నెలకొన్నాడు. తన భక్తుల పట్ల అనురాగం చూపడంలో అతడు ఏనాడు విఫలుడు కాడు. అందుకే ఇక్కడ అతడు అచ్యుతునిగా సంబోధించబడినాడు. రథసారథి అతడు అర్జునుని ఆదేశాలను అమలు చేయవలసి వస్తుంది. ఆ విధంగా చేయడానికి అతడు సంకోచింపమని కారణంగానే అచ్యుతునిగా సంబోధింపబడినాడు. తన భక్తుని రథసారథి స్థానం స్వీకరించిన అతని దివ్యస్థితికి ఎన్నడూ భంగము రాదు. అన్ని పరిస్థితుల్లో అతడు దేవదేవుడే, సర్వేంద్రియాధిపతి హృషీకేశుడు. భగవంతుడు సేవకుని మధ్య సంబంధం అతి అతి మధురమైనది, దివ్యమైనది. సేవకుడు సర్వదా భగవంతునికి సేవ చేయడానికి సన్నద్ధుడై ఉంటాడు. అదేవిధంగా భగవంతుడు కూడా భక్తునికి ఏదో కొంత సేవ చేసే అవకాశం ఎల్లప్పుడూ కోరుకుంటాడు. తాను ఆదేశాలు ఇచ్చేవారికి అవడం కంటే తన విశుద్ధ భక్తుడు తనని ఆజ్ఞాపించే స్థానాన్ని స్వీకరిస్తే ఆ దేవదేవుడు ఎక్కడ ఎక్కువ ఆనందిస్తాడు. అతడు ప్రభువు కనుక ప్రతి ఒక్కరూ అతనిని ఆజ్ఞలకు లోబడి ఉంటారు. ఎవ్వరూ అతనికి ఆజ్ఞాపించే ఉన్నత స్థితిలో ఉండరు. కానీ విశుద్ధ భక్తుడికి తనను ఆదేశించినట్లు కనిపించినప్పుడు తాను అన్ని పరిస్థితుల్లో అచ్యుతుడైన ప్రభువే అయినప్పటికీ ఆ దేవదేవుడు దివ్యానందాన్ని అనుభవిస్తాడు. భగవంతుని విశుద్ధ భక్తునిగా అర్జునుడు జ్ఞాతులతో సోదరులతో యుద్ధం చేయగోరలేదు. కానీ ఎటువంటి శాంతిమయ రాయబారాలకు ఏనాడు సమ్మతించని దుర్యోధనుని మొండితనము కారణంగానే అతడు బలవంతంగా యుద్ధరంగానికి రావాల్సి వచ్చింది. అందుకే యుద్ధరంగంలో ఉన్నట్టి ప్రముఖులను చూడడానికి అతడు ఆతృతపడ్డాడు. యుద్ధరంగంలో శాంతియత్నమనే ప్రశ్నే లేనప్పటికీ వారిని అతడు తిరిగి చూడాలనుకున్నాడు. అవాంఛితమైన యుద్ధం వైపుకు వారెంతగా మృగ్గి ఉన్నారో అతడు చూడగోరాడు. జై శ్రీకృష్ణ.
ఆయన తండ్రి నాయన శ్రీకృష్ణ పరమాత్మ తండ్రి నాయన గోవింద నారాయణమూర్తి వేద వేదాంగ లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి స్వామి, నువ్వు చల్లగా ఉండాలి స్వామి అమ్మవారితో.